మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత జగన్మోహన్ రెడ్డిలో భయం మొదలైందా? ఆ భయం కారణంగానే జగన్మోహన్ రెడ్డి అదృశ్యమయ్యారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత జగన్మోహన్ రెడ్డిని భయం వెంటాడుతోందని, ఆ భయం కారణంగానే జగన్మోహన్ రెడ్డి అదృశ్యమయ్యారని, ప్రతి మంగళవారం తాడేపల్లి ప్యాలెస్లో ప్రత్యక్షమయ్యేటువంటి జగన్మోహన్ రెడ్డి గత మంగళవారం తాడేపల్లి ప్యాలెస్కి రాలేదని, ఈ మంగళవారం అయినా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి వస్తాడా లేదా అనే దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీవ్ర చర్చ మొదలైనటువంటి నేపథ్యంలో దీని మీద మీ విశ్లేషణ ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
అంటే అందరిలో ఇదే ప్రశ్న, రాష్ట్ర ప్రజల్లోనే కాదు వైసీపీ నాయకుల్లో, వైసీపీ కేడర్లో జగన్మోహన్ రెడ్డి గాయబ్. ఇప్పుడు ఈ అదృశ్యం ఎందుకు? ఇప్పుడు గతంలో మనం చూసాం, ఏది ఐదు రోజులు అక్కడ, రెండు రోజులు ఇక్కడ షెడ్యూల్. కనీసం ఈ రెండు రోజులు కూడా ఎందుకు రాలేదు? లాస్ట్ మంగళవారమే రావాల్సినాడు రాకపోవడం, కనీసం ప్రెస్ మీటు పెట్టకపోవడం. ఒక ప్రధానమైనటువంటి నాయకుడిని అరెస్ట్ చేశారు. గతంలో మనం చూసాం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకపోతే ఆయన ఎవరు సీఎం, అప్పటి సీఎం ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, లేదు ఆయన cement factory director Balaji Govindappa, ఆయన సీఎంఓ, జగన్ సీఎంఓ కార్యదర్శిగా పనిచేసిన అప్పుడు అరెస్టులు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి స్పందన లేదు.
కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి,
ఏదో తీరిగ్గా వచ్చి ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి వేరే అంశం మాట్లాడుతూ వీళ్ళని గురించి మాట్లాడాడు. అసలు మిథున్ రెడ్డి గతంలో ఏంటి, పెదిరెడ్డి రామచంద్రారెడ్డే నంబర్ టూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మొత్తం పెత్తనం అంతా అయిందే. వీళ్ళంతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పాదాభివందనం చేసిన వాళ్ళే. అలాంటి పెద్దిరెడ్డి కొడుకు మూడుసార్లు ఎంపీ, అతన్ని అరెస్ట్ చేస్తే ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు, ఎందుకు ఖండించలేదు? ప్రెస్ మీట్ పెట్టకపోయినా అసలు బెంగళూరు నుంచి వీడియో రిలీజ్ చేయొచ్చు కదా. అంటే ఇక్కడేంటి, ఇక తన అరెస్ట్ తప్పదు అన్న భయంతోనా, లేకపోతే ఏమన్నా మాట్లాడుకుంటున్నాడా? బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఈ ఐదారు రోజులుగా జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? ఇది వాళ్ళ మిలియన్ డాలర్ క్వశ్చన్. కేంద్ర పెద్దలతో మాట్లాడుకుంటున్నాడా, లేకపోతే ఇక్కడ వీళ్ళతో మాట్లాడుకుంటున్నాడా? టెలికాన్ఫరెన్స్ కూడా ఆయన చేయలేదు. చేసింది ఎవరు? Sajjala ramakrishna reddy. గ్రామ కమిటీలు వేయండి, మండల కమిటీలు వేయండి, మొత్తం పద్దెనిమిది లక్షల మంది సైన్యం తయారవ్వాలి అంటే అసలు ఆయనే అధ్యక్షుడా ఈ పార్టీకి?
జగన్మోహన్ రెడ్డి కాడి కింద పడేశాడా? తను వెళ్ళిపోతే ఇక సజ్జల రామకృష్ణారెడ్డి ఈ పార్టీ బాధ్యతలు చూడమనా? వరసబెట్టి సజ్జల రామకృష్ణారెడ్డి అన్ని ఛానల్స్, అదే వాళ్ళ అనుబంధ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అంటే ఏంటి అరంగేట్రమా?
ఓకే, ఇంతకీ సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చినటువంటి ఆ ఇంటర్వ్యూల వల్ల ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి లాభమా నష్టమా అంటే ఏం చెప్తారు?
అంటే వైఎస్ఆర్సీపీకి వద్దాం, జగన్మోహన్ రెడ్డికి లాభమా నష్టమా? సజ్జలకు మాత్రం లాభమే.
ఓకే,
జగన్కి ఎంత నష్టమో అది జగన్ చూసుకుంటాడు, మనకెందుకు? సజ్జలకి ఏ విధంగా లాభం? ఇప్పటికే సజ్జలు బాగా లాభపడ్డాడు. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఆయన ఒకప్పుడు జర్నలిస్టు, తొండముదిరి ఊసర వెళ్ళైనట్టుగా నీకు ఇవాళ ఆయనే వైఎస్ఆర్సీపీ మరి ప్రధాన కార్యదర్శి, గతంలో సకల శాఖ మంత్రిగా, ప్రభుత్వ సలహాదారుగా అటు ఆర్థికంగా బలపడ్డాడు, ఇటు కొడుకును కూడా తెచ్చుకున్నాడు. ఇద్దరూ కలిసి వాళ్ళ వాళ్ళే main stake holders Y S R Congress పార్టీలో. ఆయన ఎస్టేట్ కూడా మొన్న ఏదో అన్నారు కదా, ఆ సీకే దిన్నె మండలంలో నూట ఐదు ఎకరాలు ఏమో కబ్జా చేశారు. దాంట్లో కూడా నీకు దగ్గర దగ్గర అరవై నాలుగు ఎకరాలు ఆక్రమణ నిర్ధారణ కూడా జరిగింది, అటు ఫారెస్ట్ కానీ ఇటు రెవెన్యూ కానీ.
అటవీ భూముల్ని ఆక్రమించి చేశారు.
ఇవాళ అసలు అతనే కాబోయే అధ్యక్షుడా?
ఓకే,
మరి అది లాభమేగా. వైఎస్ఆర్సీపీ మరి అధ్యక్షుడిగా సజ్జల రామకృష్ణారెడ్డి మరి ఇక త్వరలో ప్రమాణ స్వీకారమా?
ఓకే,
జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే అంటే ఇక మేడం భారతి అనుకున్నారు నిన్నటిదాకా. ఇప్పుడు ఆల్రెడీ భారతి మేడం మీద మరి తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి ఈ లిక్కర్ స్కామ్లోనే. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఫైనాన్స్ డైరెక్టర్ ఎవరు? బాలాజీ గోవిందప్ప. నిన్న లేటెస్ట్గా నీకు అసలు భారతి ఇక్కడ హెడ్ ఆఫీస్ మీద మరి తనిఖీలు జరిగాయి. పది పదకొండు గంటలు చేసినట్టున్నారు బంజారా హిల్స్ భారతీ సిమెంట్స్ కార్యాలయంలో. అసలు అక్కడి నుంచే డిస్టిలరీ యజమానులకు ఫోన్లు వెళ్ళాయి అంటున్నారు. అంటే కాల్ డేటా రికార్డ్స్, ఆ టవర్ లొకేషన్స్, బాలాజీ గోవిందప్ప ఛాంబర్లో తనిఖీలు చేశారు. మొత్తం డాక్యుమెంట్స్ కొన్ని సీజ్ చేసినట్టున్నారు. అంటే భారతీ సిమెంట్స్ కాస్త అసలు భారతీ డిస్టిలరీస్ అయిపోయిందా?
ఓకే,
పేరు మార్చారా? అది సిమెంట్ ఫ్యాక్టరీయా డిస్టిలరీయా? అది సిమెంట్ ఫ్యాక్టరీయా బార్ అండ్ రెస్టారెంటా?
మద్యం.
అంటే మేడం పైన వచ్చినటువంటి ఈ విమర్శలు, ఈ పరిస్థితుల్లో ఇక సజ్జల రామకృష్ణారెడ్డి దిక్కు మొక్క. మీరు అన్నారు ఏది మిథున్ అరెస్ట్, జగన్ గాయబ్, దాని వెనకేం జరిగింది, భవిష్యత్ ఏంటి అంటే ముప్పై ఒకటో తారీఖు ఏదో మరి జగన్ నెల్లూరు వస్తున్నాడు అన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శ, అక్కడి నుంచి కోవూరు కూడా వెళ్తాడంటున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి ధ్వంసమైన ఇల్లు అవి పరిశీలించటం, అతని పర్యటన కూడా అంటున్నారు. గతంలో కూడా మరి ఇలా పర్యటన అనౌన్స్ చేశారు. నెల్లూరు పర్యటన నీకు గుర్తుండే ఉంటుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జైలుకి వెళ్ళి పరామర్శిస్తాడంటే అది క్యాన్సిల్ అయినట్టుంది. రేపైనా వెళ్తాడా, మళ్ళీ క్యాన్సిలా?
ఏపీలో వారం రోజుల పాటు మరి అడుగు పెట్టకపోవటానికి కారణం ఏంటి? వస్తే అరెస్ట్ అవుతాడనా? ఆయనకి యలహంక ప్యాలెసే ఇవాళ ఆయనకి మంచి బందోబస్తు, మరి సురక్షిత ప్రదేశమా? అది దాటి వస్తే తనకి భద్రత లేదనుకుంటున్నాడా? ఒకవైపేమో అసలు ఆయన భద్రత అంటారు, బందోబస్తు అంటారు, అసలు ఎక్కడి నుంచో వచ్చారంటారు, రకరకాల కామెంట్స్ మనం చూస్తున్నాం. మరి ఈ పరిస్థితుల్లో మీరు తాడేపల్లి ప్యాలెస్కి వచ్చేసి మీరు రెస్ట్ తీసుకుంటే అది వేరే విషయం. అక్కడి నుంచి ఆయన టెలికాన్ఫరెన్స్లు చేసుకోవచ్చు, లేకపోతే అక్కడి నుంచి ఆయన ప్రెస్ మీట్ పెట్టచ్చు. ఇవి వదిలేసి ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ముఖం చాటేస్తున్నాడు? ధైర్యంగా ఎదుర్కోవాలి కదా విమర్శలను కానీ ఆరోపణలు కానీ. ఫైట్ చేయాల్సినాడే పారిపోతే మరి క్యాడర్ నిలబడుద్దా? అదేమంటే వస్తాడు, వచ్చినప్పుడు మన జన సమీకరణ అంటారు, ఓ జనం ఎరగబడ్డారని బిల్డప్ ఇస్తారు. ఇప్పుడు డబ్బు వెదజల్లితే జనం రావటంలో వింతేముంది? మీరు మొత్తం సరఫరా చేస్తున్నారు మందుగుండు సామాగ్రి. మందుగుండు అంటే మళ్ళీ నువ్వు నిజంగానే టపాసులు అనుకునేవు, అదే ఏది చీప్ లిక్కర్ ఏదో వాళ్ళ జే బ్రాండ్లు ఉన్నాయి కదా, కొన్ని అమ్ముడు పోని అవి మరి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళు ఏంటి ఒప్పండి దానికి సాటిస్ఫై వస్తున్నారు. దాన్ని జనం అసలు బ్రహ్మరథం పడుతున్నారు అంటారు. జనం బ్రహ్మరథం పడితే జగన్ ఎందుకు రావడం లేదు? ఖర్చుకు వెనకంజ వేస్తున్నాడా? ఆల్రెడీ ఆయన పార్టీ కొంచెం పేదరికంలో ఉందని మొన్నే అన్నట్టున్నాడు. ప్రెస్ మీట్లో పార్టీ నడపడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవని కూడా అన్నట్టున్నాడు. మరి డబ్బు అంతా ఏమైంది అంటే ఇక్కడ అసలు డబ్బు అసలు పార్టీ నడపడానికి కూడా వీల్లేనంతగా అన్ని దేశాలకి మనీ లాండరింగ్ చేశారా? దేశాంతరాలు ఖండాంతరాలు దాటిచ్చాడు అవినీతి. అరెస్టు భయంతోనే రావటం లేదా? ముఖం చూపించే నైతికత కోల్పోయాడా? ఏదైనా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇది ఒక బ్యాడ్, ఒక పార్టీ ఈ విధంగా ఈ పరిస్థితి ఎదురవుద్దని, ఇట్లా పార్టీ జెండా ఎగరేసే దిక్కు లేకుండా పోతుందని మొదటిసారి మనం చూస్తున్నాం.